Hi to all, welcome back to Chaithu Magical Vlogs. Yes, ఇంకొక రకం వడియాలతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. సమ్మర్ అనగానే మనకు గుర్తుకొచ్చేది ముందుగా వడియాలు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ వడియాలు పెడుతూ ఉంటాం కదా. సో ఈ రోజైతే నేను పెసరపప్పుతో కూడా ఇంత చక్కగా వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. దానికోసం ముందుగా అయితే నేను ఒక గ్లాస్ వరకు పెసరపప్పుని 2 to 3 hours నానితే సరిపోతుంది. ఇలా నానబెట్టి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ చక్కగా వాష్ చేసి నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మరొకసారి వాష్ చేసి ఈ పప్పునంతా సపరేట్ చేసి తీసుకుందాం. వాష్ చేసి తీసుకున్న పప్పుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి 2 నుంచి 3 పచ్చిమిర్చీలను, అలాగే ఒక చిన్న అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. కంపల్సరీగా అల్లం వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ మీరు కావాలి అనుకుంటే లైట్గా హింగువ కూడా వేసుకోవచ్చు అండ్ సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే అవి యూస్ చేయట్లేదు. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా పప్పు మొత్తాన్ని పేస్ట్ లాగా చేసి తీసుకోవాలి. చూడండి, మనకు ఆల్రెడీ నానబెట్టిన పెసరపప్పు కాబట్టి ఈజీగా పేస్ట్ లాగా అయిపోతుంది. వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి ఎక్స్ట్రాగా. పప్పుని వాష్ చేసి తీసుకొని పచ్చిమిర్చి అల్లం వేసి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మీరు వాటర్ వేసారంటే మళ్ళీ లూజ్ లూజ్ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి కంపల్సరిగా. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా జీలకర్రను కూడా వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది వడియాల పెట్టుకోవడం కోసం కాటన్ క్లాత్ని కానీ కవర్ని కానీ ఇలా వేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే కవర్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని కవర్ పైన పెట్టుకోవాలి. మినప్పప్పుకైతే చెయ్యి తడుపుతూ ఇలా వడియాల్లాగా పెట్టుకోవాలి, కానీ ఇలా పెసరపప్పుకైతే అవసరం లేదండి. ఇది ఏమీ చేతులకు అంటుకోదు కాబట్టి ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా వడియాలన్నీ పెట్టేసుకున్నాక దీన్ని మంచి ఎండలో 2 నుంచి 3 రోజుల వరకు ఆరబెట్టుకోవాలండి. వడియాలు పెట్టిన మొదటి రోజు మంచి ఎండలో పెట్టాక నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వీటిని తిప్పేసి ఆరబెట్టుకోవాలండి. అదే రోజు కాకుండా నెక్స్ట్ డే ఇలా తిప్పేసి ఆరబెట్టుకుంటే మనకు వడియాలన్నీ 2 సైడ్స్ ఈక్వల్గా డ్రై అయిపోతాయి. మనకైతే 3 డేస్కి ఇలా వడియాలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. చూడండి, 3 డేస్కి వడియాలన్నీ చక్కగా ఎండిపోయాయి. ఇవి పప్పుతో చేసినవి కాబట్టి 2 to 3 days కంపల్సరిగా మంచి ఎండలో ఆరబెట్టాలండి. అప్పుడే ఇవి చక్కగా లోపల కూడా డ్రై అయిపోయి మనకు స్టోర్ చేసుకోవడానికి ఇవి మంచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసి చూద్దాం. ఇలా బాండిలోకి ఆయిల్ వేసుకొని దాన్ని చక్కగా వేడి చేసుకున్నాక మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టి ఈ వడియాలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేస్తూ స్లోగా ఫ్రై చేసుకోవాలి. మరీ లో ఫ్లేమ్లో పెట్టకూడదు, మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి.
ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు పెసరపప్పు వడియాలను అయితే. చూసారు కదా, పిండి వడియాలు కంటే కూడా పప్పు వడియాలను చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వీటిని 2 to 3 days must and షుడ్గా ఎండలో మంచిగా ఆరబెట్టుకుంటే మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఈ వడియాలను స్నాక్స్లా తినొచ్చు, నార్మల్గా అయినా, లేదంటే పప్పుచారులో పులుసు కర్రీలో అయినా తినొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఇంత టేస్టీ టేస్టీ పెసరపప్పు వడియాలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.